ఇంకొందరేమో ప్రభుని ప్రేమించని వాడు కూడా ఉన్నాడట. అందుకనే ఎవడైనాను ప్రభును ప్రేమింపకుంటే ఇంకా వాడు శపించబడును గాక. దేవుడు వస్తా ఉన్నాడు, ప్రభు వస్తా ఉన్నాడని ఈ కొరింథీ సంఘానికి పౌలు రాస్తా ఉన్నాడు ఈ పత్రిక. ఆ సంఘములో కూడా ప్రేమించని వారు ఉన్నారట. మనుషులని ప్రేమించని వారు ఉన్నారు, దేవుని ప్రేమించని వాడు కూడా ఉన్నాడు. అదేందయ్యా, ప్రేమించకపోతే బాప్తిసం ఎట్లా పొందుతాము, ప్రార్థనకి ఎట్లా వస్తామని డౌట్ వస్తుంది. అవునా కాదా? వస్తుంది. అయితే దేవుని నువ్వు ఎలాగ ప్రేమిస్తలేవంటే, ఆయనను ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలు పాటించడమే. ఆయనను ప్రేమించడం అంటే వింటున్నావా? మనం లెక్క పెడుతున్నాం వీళ్ళందరినీ. మస్తు ప్రేమ ఉంటుందేమో నా మీదనైతుంది, మరి అందరి మీద కూడా చూపాలి, చూపిస్తుంది. ఊరికి పోతుంది. నేను ఎప్పుడు అడగలే, ఏమి ఎవరిని అడగను. ఎర్రటి ఎండలు దిగింది ఒకనాడు. నేను ఎండలో ఇక్కడ కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నా. ఇక్కడ 2 అయిందో ఒకటో, ఇటెందుకు వస్తుంది ఏమని చూస్తున్నా. అరటి పండ్లు పట్టుకొని వస్తుంది. ఏం పట్టుకొని? నేనేం ప్రార్థన చేస్తున్నానో తెలుసా? అదే ప్రార్థన చేస్తున్నా. అరటి పండ్ల ప్రార్థనే అవసరమైంది నాకు. నాకు ఒక అలవాటు ఉందన్నమాట, తినంగానే ఏమైనా తీయటి తినాలనిపిస్తుంది. అరటి పండ్లు అయిపోయినాయి, వేరే ప్రార్థన అంతా చేసి ఈరోజు ఎలాగైనా సరే నేనే మొత్తుకున్నాను. యేసయ్య ఎంత ప్రేమమయుడో తెలుసా? సింపుల్గా అనిపిస్తుంది మీకు కదా. అది కోరిక పుట్టగానే వచ్చిందంటే ఎంత అద్భుతమో తెలుసా? ఆ గంట అయింది తినాలనిపించబట్టి నాకు. ఏం లేదేంది అని మధ్యాహ్నం భోజనం చేసి కొంచెం ఉంటే బాగుండేది అని సరే ప్రార్థన చేసుకున్నాను. వేరే ప్రార్థన సంఘం గురించి అందరి గురించి చేసి చేసి ఇంకా నీ చిత్తమైతే అవి కూడా ఈ నాయన యేసునామములో ప్రార్థిస్తున్న తండ్రి అన్న కాలు కడుగుతా ఉంది. అక్కడ కాలు కడుగుతా ఉంది. 2 సంవత్సరాలు పట్టుకొని వచ్చింది. నేనేమనలే, ఏందమ్మా ఎండలు వస్తుంటే ప్రార్థన చేయించుకొని పోదామని వస్తున్నాను. అది నీ విశ్వాసం సెలవులు, ఏం విశ్వాసమేమో, ఎండలు కూడా ప్రార్థన అనుకున్న మనసులో అలా ఉండాలి. 2 మూటలు కనబడతా ఉన్నాయి. అయ్యే కవర్లు, అయ్యే ఒక కవర్ నీకు, ఒకటి నాకు అన్నది. నాకు వెంటనే లోపల ఎట్లా సంతోషం అవుతుందంటే, యేసయ్యా ఇంత గొప్ప దేవుడు ఇప్పుడే అనుకుని ఇప్పుడు పంపడం నాయన. సరే మంచిదాన్ని ప్రార్థన చేస్తా, నా కోసం ఎందుకు తేవాలనిపించిందంటే నువ్వు తింటావని తెచ్చింది. దేవుడు నీకు ప్రేరేపణ ఇవ్వకపోతే తెస్తావా? తేవు కదా. ఎండలో వస్తావా? రావే. సరే ఒక మనుషులు వస్తాను రాకపోయినా ఒక వృద్ధురాలతో పంపించిన మంచిది అని చెప్పి నువ్వు కూడా ఒకటి తిను, నేను ఒకటి తింటాను తిను.
ఏమి గుణం ఇది అంటే ప్రేమ గుణం. ఒకసారి కాదంటే చాలాసార్లు చేసిన, ఇంకా చేస్తున్నది ఎందుకు చేస్తావు వద్దమ్మా అని కూడా అన్నాను నేను. ఆయన వినది. నేను అనుకున్న ప్రేమ స్వభావం ఇది. ఏం స్వభావము? ప్రేమ గుణము. మీలో కూడా కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఆ ఒక్కరిని అంటారంటే మరి మీ అందరి గురించి చెప్పడానికి సరిపోదు కాబట్టి దేవుడు ప్రేరేపిస్తే అప్పుడు మీ అందరూ వస్తారు బెస్ట్. ఇప్పుడు ఆమె ప్రేరేపించింది. అందుకని అంటా ఉన్నాడు, కొందరు దేవుని ప్రేమించిన వారు ఉన్నారట. మనుషులు ప్రేమించటంలో లేరు, దేవుని ప్రేమించిన వాళ్ళు లేరు. మందిరానికి తప్పించిన వాళ్ళందరూ ఎవరు? మందిరానికి తప్పించే వారందరూ ఎవరు?
దేవుని ప్రేమించని వారు.
ప్రేమించని వారు. ఆయన ఆజ్ఞ ఉంది, నా విశ్రాంతి దినమును మీరు ఆచరించాలని. క్రొత్త నిబంధనలో కూడా ఉంది, ప్రతి దినము మీరు సమాజముగా కూడుకొనుట మానవత, మీరు కూడుకోవాలి అంటా ఉన్నాడు. ప్రతి ఆదివారం మీరు కూడుకోవాలి. ప్రేమించిన వాడు ఆజ్ఞ పాటిస్తాడు. అయితే దేవుని ప్రేమించిన వాళ్ళు ఎవరంటే వద్దన్న పని ఎవరైతే చేస్తారో వాళ్ళే దేవుని ప్రేమించేటోడు. ఇంకా అర్థం కావాలని చెప్తున్నా. దేవుని ప్రేమించిన వాడు ఎవరంటే ఏవైతే దేవుడు వద్దంటాడో అవి చేస్తారు చూసారా, వాళ్ళు దేవుని ప్రేమించట్లేదు, ఇంకా మీద డ్రామా నడుస్తా ఉంది. ఇప్పుడు ఈ కరువుకే, ఈ కష్టానికే, ఈ శ్రమకే ఏదో తిండికి లేదని అందరికి డుమ్మ కొడుతున్నారు, పని నడుస్తూ ఉందని. మరి ఇంకా శ్రమ కష్టం వస్తుంది, ఇంకా బాధ వస్తుంది. అప్పుడు ఎందరు మిగులుతారో తెలియదు. ఒడ్లు పడితే గింజలెన్నో తాళెన్నో తెలుస్తుంది అన్నట్టుగా అన్ని ఇచ్చినప్పుడు భక్తులు తెలియదు, కష్టములు నష్టములు కలిగితే ఇంకెంతమంది భక్తులు ఒరిజినల్ వస్తారో తెలియదు. దేవుని మర్చిపోకూడదు. నీకు ఏది లేకపోయినా ఈరోజే ఫోన్ వస్తుంది, పని చేయాలి. నాకు యేసు ప్రభుని నమ్ముకొని ఇప్పటిదాకా కూడా ఫోన్ వస్తుంది, పని ఉందని. ఒకనాడు కాదు, ఇప్పటికి ఈ రోజు కూడా చేస్తారు. వస్తావా, 1000 రూపాయలు ఇస్తారు, 2000 ఇస్తారంట. ఆ మాటే నా దగ్గర మాట్లాడొద్దని నేను అంటాను. మరి డబ్బు లేకపోతే ఎలాగంటే ఇస్తాడు దేవుడు, ఆదివారమే లక్షలు తెస్తా ఉన్నావా? అందుకనే దేవుని ప్రేమించనోళ్ళు వీళ్ళు. ప్రభుని మాట విననోడు, దేవుని ఆజ్ఞలు పాటించనోడు దేవుని ప్రేమించట్లేదు. ఇంకా ప్రేమిస్తాను ఆజ్ఞలు వింటావు, ఆయన చెయ్యమన్నవి చేస్తావు. అందరు ఏమంటారంటే అన్ని చదువుకొని అన్ని సమృద్ధిగా ఉన్నాక మందిరికి వస్తానయ్యా మందిరానికి అంటారు. అది కాదు ప్రేమించేది ప్రభుని. నీకు అన్ని ఆఫర్లు వచ్చినా, అన్ని చిక్కు సమస్యలున్నా, అన్ని ఇరుకులున్నా ప్రభు మందిరానికి రావాలి. ఒక ఆయన యేసు ప్రభు నమ్ముకున్నాడు. ఆదివారం వచ్చింది, చేతిలో ఛార్జీకి డబ్బులు లేవట, కానీ మందిరానికి వెళ్ళాలి 5 కిలోమీటర్లు.
మనమైతే ఏం చేస్తాము? మోకరించి స్తోత్రం నాయన, ఛార్జీకి డబ్బులు లేవు నాయన. ఇదే అవకాశం. మన మనసులో ఇంకోటి ఉంటుంది, మంచిగా అయింది, ఏం కాదు, ఇలా ఒక్కరోజు పోకపోతే. ఇది ఒక దరిద్రమైన ఆలోచన ఉంటుంది కొందరు. నీకు తెలియదా నాయన, నా గురించి తెలియదా నాయన, ఛార్జీకి డబ్బులు లేకుండా అయినా ఈయనే ప్రార్థన చేసుకుంటా అంటారు. ఏసై చెప్పలే అట్లా, ఛార్జీకి డబ్బులు లేకపోతే అవి లేకపోతే ఎక్కడ పడితే అక్కడ చేసుకోండి అని చెప్పిండా? అపోసల కార్యం చదువుకోండి ఇంటికి వెళ్ళినాక. మీరు సమాజముగా కూడుకోవాలి, మీకు ఒక బోధకుడు అవసరం. నడుచుకుంటూ వెళ్ళాడు అటు వ్యక్తి. ఏమైంది? నడుచుకుంటూ వెళ్ళాడు. నడుచుకుంటూ వెళ్ళినాక అద్భుతం చేసినాడు. కావలసిన డబ్బులు అక్కడ దొరికినాయి ఆయన. అట్లా ఉంటుంది దేవుని అద్భుతం. శ్రమ పడని వాడు అద్భుతము చూడడు. దేవునిలో కష్టపడని వానికి దేవుని చూడడు, అద్భుతాలు చూడడు, ఆశ్చర్యాలు చూడడు. ఎందుకంటే వాళ్ళకి ఇంత రాగానే భయపడి అమ్మో అని తమ సొంత ఆలోచనలతో ప్లాన్ చేసుకొని పనులు చేస్తా ఉంటారు. అందుకని నేను జ్ఞానిని కదా నువ్వు అనుకోవద్దు అంటా ఉన్నాడు. అందుకనే ఇంకా చూద్దాం, యోహాను సువార్త 14:21. ఆయనను ప్రేమించడం అంటే ఏంటిది? ఇక్కడ క్లియర్గా ఉన్నది. యోహాను సువార్త 14వ అధ్యాయము.